అకాల వర్షాలతో పంట నష్టం. మెదక్ జిల్లా మనోహరాబాద్ మండల కేంద్రంలో భారీ ఎత్తున రోడ్డుపై నిరసన కార్యక్రమం నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు ప్రతాపరెడ్డి. వీరి ఆధ్వర్యంలో మండలంలోని రైతులు భారీగా పాల్గొని నిరసనను వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా ప్రతాపరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వెలగబెట్టింది ఏమీ లేదు. కరెంటు కష్టాలు వచ్చాయి. కొనుగోలు కేంద్రాలు లేక రైతులు రోడ్డున పడ్డారు. అకాల వర్షాలతో పండిన పంట నాశనం అవుతుంది. ఇదే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రం సుభిక్షంగా ఉంది. కరెంటు పోలేదు, రైతు బంధు వచ్చింది, సబ్సిడీ విత్తనాలు వచ్చాయి.
మా ఆడోళ్ళకి ఏం జరుగుతాయి ఇవి? ఎవరు ఎవరు ఆదరికి రమ్మంటే మిషన్ వస్తుందా? ఏది రాలేదు, సగం పడగొట్టుకుపోయింది.
నువ్వు అమ్మ ఇది ఒకటేనా? నీ కూడా? అంటే నిజంగా ఇది వాస్తవము. ఆ అంటే రేవంత్ రెడ్డి గారు వాస్తవాలు గ్రహించాలి చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ప్రశ్నలు మాట్లాడాలి. రైతులు ధర్నాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డదంటే ప్రభుత్వం యొక్క అసమర్థత చెప్పకనే కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. వాస్తవంగా చెప్పాలంటే కరెంటు లేక రైతులు పొలాల దగ్గర పడుకున్నారు ఈ ఐదు నెలల్లో. అట్లా ఇట్లా కష్టపడి వడ్లు కటింగ్ చేసుకొని రోడ్ల మీద చేసి రోడ్ల మీద పడుకోవాల్సిన పరిస్థితి. కరెంటు లేక బావి దగ్గర పడుకున్నాం నైట్లా. ఇప్పుడు రోడ్ల మీద కుప్పలు వేసి రోడ్ల మీద పడుకుంటున్నాం. అంటే కాంగ్రెస్ అంటేనే రైతు ఇంట్లో ఉండొద్దు, రైతు పొలాల కాడ ఉండాలి, రైతు రోడ్ల మీద ఉండాలి, రైతు ధర్నాలు చేయాలి. ఇది కాంగ్రెస్ యొక్క లక్ష్యం. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు సన్న ఓట్లకు ఐదు వందలు బోనస్ అంటుండు. సన్న ఓట్లకు ఐదు వందలు బోనస్ నువ్వు ఇచ్చేదేంది? ఆల్రెడీ ట్రేడింగ్ లో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వందల నుంచి మూడు వేల దాకా ప్రైవేట్ వాళ్ళు సన్న ఓట్లు కొంటున్నారు. ఐదు వందలు నువ్వు ఇచ్చేదేంది? ఇలా దొడ్డు ఓట్లు ఉన్నాయి. యాసంగి పంట అంటేనే దొడ్డు ఓట్లు ఉంటాయి. యాసంగి పంటలో దొడ్డు ఓట్లు నువ్వు కొనా అని చెప్పు, నువ్వు ఇయ్యా అని చెప్పు, కానీ సన్న ఓట్లకి ఇస్తా దొడ్డు ఓట్లకి ఇయ్య అంటే పండించేదే దొడ్డు ఓట్లు. రేవంత్ రెడ్డి గారు మేడి బట్టి దున్న.